ప్రస్తుతం alluarjunarrest Telugu రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియా నుంచి మెయిన్ స్ట్రీమ్ వరకు అందరూ ఈ అరెస్టుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అల్లు అర్జున్ సంధ్యా థియేటర్లో pushpa two premiere show చూడటానికి వెళ్లడం, ఆ సమయంలో జరిగిన తొక్కిసలాట కారణంగా రేవతి అనే మహిళ మృతి చెందడం సంచలనంగా మారింది. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు ఏ లెవెన్గా ఉన్న అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు. ఇది సినీ రాజకీయ వర్గాలలో చర్చనీయాంశంగా మారిపోయింది. ఈ సందర్భంగా ప్రీమియర్ షోలో ప్రీ రిలీజ్ ఈవెంట్ పైన భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. Devara movie pre release event కోసం నోవెటల్లో ఏర్పాట్లు చేస్తే అభిమానులని కంట్రోల్ చేయలేకపోయారు. దీంతో ఈవెంట్ని రద్దు చేయాల్సి వచ్చింది. ప్రీమియర్ షోలకి కూడా విపరీతంగా అభిమానుల తాకిడి ఉంటుంది. టికెట్ ధరలు ఎంత పెట్టినా ప్రత్యేకంగా కొన్ని థియేటర్స్ దగ్గర విపరీతమైన జనసందోహం ఉంటుంది. ఆ సమయంలో అభిమానులని నియంత్రించడం పోలీసులకి సాధ్యమయ్యే పని కాదు. ఈ విషయం చాలాసార్లు ప్రూవ్ అయింది. ఇక స్టార్స్ వస్తున్నారు అంటే పరిస్థితి మరింత దారుణంగా మారుతోంది. ఇప్పుడు రేవతి మరణం ఇండస్ట్రీ వర్గాలలో ఒక చర్చకి దారితీసింది. రాజకీయ కార్యక్రమాలకి జనాల తాకిడి ఎలా ఉంటుందనేది పోలీసులకి ఒక అంచనా ఉంటుంది. అయితే సినిమా ఈవెంట్స్కి ఎంతమంది వస్తారనేది చెప్పలేని విషయం. దీంతో పోలీసులు ఎంత బందోబస్తు ఏర్పాటు చేసినా అభిమానులని కంట్రోల్ చేయడం కష్టమైపోతుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్స్ నిర్వహించకపోయినా సినిమాపై హైప్ ఉన్నప్పుడు ప్రేక్షకులు ఆటోమేటిక్గా థియేటర్స్కు వస్తారు. అందుకే ప్రీ రిలీజ్ ఈవెంట్స్ని ఇకపై నిర్వహించకపోవచ్చనే మాట వినిపిస్తోంది. అలాగే ప్రీమియర్ షోల వలన అదనపు అడ్వాంటేజ్ అయితే ఏమీ ఉండదు. ఒక అభిమానులను దృష్టిలో ఉంచుకుని వీటిని వేస్తూ ఉంటారు. వీటి కోసం ప్రభుత్వాల నుంచి ప్రత్యేకంగా అనుమతులు తీసుకోవాలి. గ్లామర్ ప్రపంచంలో ఉన్న నటీనటులు తెరపై ఎంత గంభీరమైన పాత్రలు చేసినా నిజ జీవితానికి వచ్చేసరికి వారు కూడా పబ్లిక్లో భాగమే. వారికి అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి. ఈవెంట్స్ వలన వారికి ప్రత్యేకంగా వచ్చే లాభమేమీ ఉండడం లేదనేది చాలామంది మాట. అందుకే ఇకపై సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ని పబ్లిక్ మీటింగ్స్గా నిర్వహించకపోవచ్చని అనుకుంటున్నారు. స్టార్స్ కూడా ఫ్యాన్స్ను కలవాలి అంటే ఇప్పుడు భయం పెరుగుతున్నట్లు అనిపిస్తుంది. పొరపాటున ఏం జరిగినా స్టార్స్ లీగల్గా ఇబ్బందులు ఎదుర్కోవడమో, లేదంటే ఘటనలు జరిగినా లేనిపోని విమర్శలు రావచ్చు. ఫ్యాన్స్కి ఏం జరిగినా తట్టుకోలేని హీరోలు కూడా ఉంటారు. ఇక వారి క్షేమం కోరుకునే ఫ్యాన్స్ నెక్స్ట్ టైం భారీ ఈవెంట్స్ చేసేందుకు కాస్త భయపడే అవకాశం ఉంది. అలాగే ప్రీమియర్ షోలు కూడా వేయకపోవచ్చని భావిస్తున్నారు. అల్లు అర్జున్ ఇష్యూ తర్వాత వీటిపై మేకర్స్ పునరాలోచనలో పడే అవకాశం ఉందని తెలుస్తోంది.